Andhra Pradeshలో కొద్ది రోజులుగా ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్టు చేస్తున్నారు అంటూ ఒక తరహా ఇంప్రెషన్ వచ్చే వార్తలు చాలా రోజుల నుంచి చూస్తున్నాం. కానీ ఒక్కసారిగా ఇప్పుడు అదంతా కూడా ఉత్తదేనా ఫీలింగ్ అయితే వస్తున్నారు. తాజాగా ఎవరైతే అరెస్టు చేస్తున్నాము, మరికొద్ది నిమిషాల్లో మరికొద్ది గంటల్లో jagan అరెస్ట్ అవుతారు అంటూ చెప్పారో వాళ్ళే ఇప్పుడు కొత్త తరమైన రాగాలను తీస్తూ ముందుకెళ్తున్నారు. ఆధారాలు దొరకట్లేదంటూ ఏకంగా ఆధారాలను మాయం చేశారన్నట్టుగా మూడు లక్షల కోట్ల స్కామ్ అన్న వీళ్ళు ప్రస్తుతం మౌనంగా ఉంటూ దొరకట్లేదు, ప్రాపర్గా పట్టుకోవడం లేదు అంటూ కూడా ఇక్కడ వీళ్ళు మాట మార్చే కార్యక్రమం చేస్తున్నారు. లిక్కర్ స్కామ్లో భారీ ఎత్తున కుంభకోణం జరిగిందని, లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారు చాలా పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారు అంటూ ఈ తరహా వ్యాఖ్యలు చేసిన కూటమికి సంబంధించిన మీడియా సంస్థ పెద్దలు ఒక్కసారిగా ఇప్పుడు ఆ మాటలన్నీ కూడా ఉట్టవే అనే ఇంప్రెషన్కి వచ్చే పరిస్థితికి తీసుకొచ్చారు. ముందుగా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారన్నారు. జగన్మోహన్ రెడ్డి గారితో పనిచేసిన కీలక ఐఏఎస్ ఐపీఎస్లను అదుపులోకి తీసుకున్నారు. సిట్ చాలా వేగంగా దూకుడుగా ముందుకెళ్తుందని, కాస్త ఇబ్బందికరంగా పరిస్థితులు మారుతున్నాయి కానీ ఏకంగా సిట్ దర్యాప్తులో వేగం పుంజుకుందంటూ తెలుగుదేశం మీడియా ఊదరగొట్టిన డైలాగులు మనం చూసాం. కానీ ఇప్పుడు అదే సిట్ వెనకడుగు వేస్తుంది జగన్ను అరెస్ట్ చేసేందుకు అంటూ కూడా వాళ్ళే వార్తలు రాస్తుండడం ఇప్పుడు సంచలనంగా మారుతుంది. అలాగే అరెస్టు చేయలేము అనేటట్టుగా ఇంప్రెషన్ మొదలుపెట్టడం కూటమి సర్కార్ ప్రారంభించింది అనేది కూడా క్లియర్గా తెలుస్తుంది. ఓవైపు తెలుగుదేశం పార్టీ దీనిపై పెద్దగా స్పందించకుండా మౌనంగా ఉంది. జనసేన పార్టీ అయితే పూర్తిగా దీనిపై అసలు సైలెంట్గా ఉంటున్నారు. ఎక్కడ మనం ఇన్వాల్వ్ కావద్దు అన్న ఆదేశాలు బహుశా పైనుంచి వచ్చాయేమో తెలియదు. కానీ జనసేన పార్టీ క్యాడర్ అయితే jagan అరెస్టు విషయంపై వాళ్ళు గొంతు కూడా ఎత్తే పరిస్థితుల్లో లేరు. అయితే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తాం అరెస్ట్ చేస్తామన్న వీళ్ళు మాత్రం ఇప్పుడు అరెస్టుపై ఆందోళన ఎందుకు చెందుతున్నారు? జగన్ను అరెస్ట్ చేయడం కాదు ముఖ్యం, అరెస్టు చేశాక ప్రాపర్ ఆధారాలు లేకపోతే అదంతా ఉత్తదే అవుతుంది, అందరి ముందు పరువు పోతుంది, ప్రపంచం ముందు, దేశాల ముందు, ఇతర రాష్ట్రాల ముందు మనం గలీజ్గా పరువు బోడగొట్టుకుని నిలబడే పరిస్థితికి కూటమికి వస్తుందని గ్రహించి ఉన్నారా? లేదంటే పర్ఫెక్ట్ విధానంగా, అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారో chandrababu నాయుడు గారు స్కిల్ స్కామ్ కేసుల్లో అడ్డంగా దొరికినప్పుడు ఆధారాలను బలంగా ఎలా ప్రూవ్ చేయారు చేశారో అందరికీ తెలుసు. అంతటి ఆధారాలు బలంగా శక్తివంతమైన ఆధారాలను సేకరించిన తర్వాతే ysrcpparty, కాంగ్రెస్ పార్టీ ఆనాడు jagan ప్రభుత్వం chandrababuను అదుపులోకి తీసుకునేంత సాహసం ఆ రోజు చేయగలిగింది. ఆధారాలు ఏమీ లేకుండా ఆధారాలు ఏమీ లేకుండా ఉత్తగానే నోటి మీద మాట మీదనో ఇంకో మా పోలీసులు అదుపులోకి తీసుకోవడమో లేకపోతే రెండు రోజులకు బయటకు వచ్చేవారు. ఆధారాలు బలంగా ఉండడం వల్ల యాభై మూడు రోజుల పాటు జైల్లో తాను బెయిల్ కూడా వచ్చే పరిస్థితి లేకుండా గడపాల్సిన పరిస్థితి chandrababu నాయుడు గారికి ఆనాడు ఏర్పడింది. కానీ ఇప్పుడు మాత్రం జగన్ను అరెస్ట్ చేస్తామన్నాడు ఆనందపడితే మాత్రం మొదటికే మోసం వస్తుందని, jagan అరెస్టు తర్వాత కూటమి కుప్పకూలే పరిస్థితులు చాలా ప్రారంభమవుతాయని, మద్యం స్కామ్ అని ఇంత గొప్పగా చెప్తున్నారు కానీ ఆధారాలు చూపించలేనప్పుడు ఖచ్చితంగా ఇప్పటివరకైతే ఎలాంటి పేపర్ మీద ఆధారాలు అయితే ఇటు సిట్ దర్యాప్తులో కానీ chandrababu ప్రభుత్వంలో కానీ ఎవరు కూడా బయటపెట్టిన పరిస్థితి లేదు. అరెస్ట్ చేస్తాము, jagan హయాం ఉంది అంటున్నారు, jagan చెయ్యి ఉంది అంటున్నారు, మాటల మీద లెక్కలే ఉన్నాయి కానీ ఆధారాల రహితంగా ఎక్కడ ఏం బయటకు వచ్చిందే లేదు. ఇక ఇదే విషయంపై దేశ ప్రధాని నరేంద్ర మోదీ సహా వారించినట్టుగా తెలుస్తుంది. ఎలాంటి ఆధారాలు లేనప్పుడు అరెస్టులు చేయడం అన్నది ఫుల్ డిసిషన్ అంటూ కూడా ఆయన చెప్పారట. ఢిల్లీలో కీలక భేటీలో పాల్గొన్న chandrababu నాయుడు గారికి కూడా ఇప్పుడు ప్రస్తుతం ఢిల్లీలోనే ఉన్నారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా జగన్ను అరెస్ట్ చేస్తే ఇబ్బందుల పాలయ్యేది మనమే అని తేల్చి చెప్తున్నారట కేంద్ర పెద్దలు. మరి ఇలాంటి తరుణంలో జగన్ను అరెస్ట్ చేయడం అనేది ఒక డర్టీ పాలిటిక్స్కే దారితీస్తుంది. ఇంకోటి ఏంటంటే రాజకీయపరమైన విభేదాలు ఉన్నప్పుడు, రాజకీయపరమైన అడుగులు ఇలాంటివి వేసినప్పుడు కక్షపూరితమైన చర్యలకే ఎక్కువగా శ్రీకారం చుడుతున్నారు అనే తట్టుగా ఇంప్రెషన్ వచ్చేటట్టు ఉంటుంది తప్ప ఆధారాలు బలంగా లేనప్పుడు అది నిలబడదు. అలా నిలబడలేని ఏదికి ఏ అటెంప్ట్ చేసినా కూడా అది మొదటికే ముప్పుగా కూడా మారుతుంది. అయితే ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించిన డిపార్ట్మెంట్ ఎక్సైజ్ కమిషనర్, ఎక్సైజ్ శాఖ మంత్రి ఎవరు కూడా వీళ్ళకి సంబంధం లేదు, డైరెక్ట్గా ముఖ్యమంత్రి కార్యాలయం jagan గారికే సంబంధం ఉందని చెప్తున్నారు. ఇంతమందిని కాదనుకో నేరుగా సీఎం దాకా పోవడం అంటే అది మాటలు కాదు, దాన్ని ప్రూవ్ చేయడం కూడా అంత ఈజీ కాదు. ఇలాంటి తరుణంలో ఇలాంటి కథనాలు వచ్చినప్పటికీ, వార్తలు అల్లినప్పటికీ అల్టిమేట్ గోల్ మాత్రం జగన్ను అరెస్ట్ చేసే పరిస్థితి లేదనేది సిట్ తేల్చేసినట్టు తెలుస్తుంది. హైప్ అయితే తీసుకొచ్చారు కానీ రేపు ఎల్లుండి మరికొద్ది గంటల్లో అరెస్ట్ అని తీసుకొచ్చి సడన్గా ఎందుకు ఇంత సైలెంట్ అయిపోయారు? సైలెంట్ ఎక్కడ అయిపోయారు? నీకెవరు చెప్పారు సైలెంట్ అయిపోయారా లేదా అన్నది అని అంటే కనుక అరెస్ట్ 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 అన్న వీళ్ళే ఇప్పుడు ఏకంగా ఆధారాలను తేల్చక తేల్చలేకపోతున్నామని సిట్ స్వయంగా రాస్తుంది. ఆధారాలు దొరకట్లేదని మూడు మూడు లక్షల కోట్లు రూపాయలు పేపర్లని మూడు లక్షల కోట్ల రూపాయల పేపర్లని ధ్వంసం చేసిందే చేసేశారని, గత ప్రభుత్వం వైసీపీ దొరకకుండా సిట్కి ఆధారాలు దొరకకుండా జాగ్రత్త పడ్డారని, ఆధారాలు దొరకకుండా భలే మేనేజ్ చేశారు అంటూ ఇలాంటి కథనాలు ఎవరైతే అరెస్ట్ చేస్తారో చేస్తారో అని రాశారో వాళ్ళే ఈరోజు మాట మార్చి ఇలా రాస్తున్నప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సొంత మీడియా ఇలాంటి కథనాలు అల్లుతున్నప్పుడు ఖచ్చితంగా వెనకడుగు వేస్తున్నారు, జగన్ను అరెస్ట్ చేసే పరిస్థితి లేదనేది ఇండైరెక్ట్గా చెప్తున్నారు అనేది క్లియర్గా తెలుస్తుంది. jagan అరెస్ట్ చేయడం ఈజీ కాదు, అరెస్ట్ చేసిన తర్వాత పరిణామాలు ఎదుర్కోవడంలోనే మొదటికే ముప్పు ఉంటుంది. అరెస్ట్ అని ఆషామాషిగా చేసి చేతులు దులుపుకునే చప్పట్లు కొట్టుకునేంత పోయేది కాదు. అరెస్టు తోటి ఒక పెద్ద సమస్య మనం తెచ్చుకున్నట్టు అవుతుందని కూటమి సర్కార్ లోలోపన ఆందోళన కనబడుతూ ఇలాంటి నిర్ణయం తీసుకుందా అంటే అవునని సమాధానం వస్తుంది. ఈ మొత్తం మద్యం అంశానికి సంబంధించిన జరుగుతున్న పరిణామాలపైన కూటమికి సంబంధించిన నాయకులు మూడు పార్టీలలో అటు జనసేన పార్టీ కానీ, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి అరెస్టు గురించి కానీ, మద్యం కుంభకోణం గురించి కానీ మాట్లాడే సాహసం కానీ చేయకపోగా మౌనం పాటిస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల్ని, మంత్రుల్ని మీరెవరు మాట్లాడకండి అంటూ స్వయంగా chandrababu నాయుడు గారే అధ్యక్ష హోదాలో తాను గుట్టు చప్పుడు కాకుండా ఉంచడం, chandrababu నాయుడు గారు అలాగే మంత్రిగా ఉన్న నారా lokesh ఢిల్లీకి వెళ్ళారు, నేరుగా మోదీతో కలిసి వచ్చారు. లిక్కర్ అంశంలో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తున్నాం, మీరు కూడా మద్దతు ఇవ్వండి అని కూడా వాళ్ళని అడిగినట్లు తెలుస్తుంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పేపర్లే రాస్తూ వస్తాయి ఇదంతా కూడా. మరి దేశ ప్రధాని మోదీ గారు దీనికి ఒప్పుకోలేదా తెలియదు. మనకి తాజాగా chandrababu నాయుడు గారు ఢిల్లీలో ప్రస్తుతం ఉన్నారు. ప్రస్తుతం కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారితో సమావేశమవుతున్నారు. ఆయన అమిత్ షా కూడా గ్రీన్ సిగ్నల్ రాలేదా, అందుకే ఈ అరెస్టు తరహా ఆలోచన వెనకడుగు వేసేటట్టుగా ఈ మాదిరిగా రాస్తున్నారా అంటే అవునని తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ ఒక సాదా సీదా రాజకీయ నాయకులను అరెస్ట్ చేయాలన్నా లేదంటే జైలుకు పంపాలన్నా చాలా కండిషన్ సప్లై ఉంటుంది. అలాంటిది మాజీ ముఖ్యమంత్రి, రాష్ట్రానికి ఐదేళ్లు పరిపాలించిన వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని లోపలికి వేయాలి, అరెస్ట్ చేయాలంటే అది కక్షపూరితమైన చర్యలతో అడుగులు వేస్తే సులభం, కానీ విరుగుడు మాత్రం ఘోరంగా ఉంటుంది. అదే ఆధారాలను దొరకబట్టి jagan గారు నిజంగా తప్పు చేస్తున్నారు కాబట్టి తప్పు చేస్తున్నారా, తప్పు చేస్తున్న ఆధారాలు ప్రజల ముందు పెట్టి ఆ ప్రజలను కూడా వాస్తవమా కాదా అనేది అడిగి ఆనందంగా అరెస్ట్ చేస్తే అంతకన్నా గొప్ప ప్రభుత్వం ఎవరు ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు చేసింది అది. chandrababu నాయుడు గారిని కక్షపూరితంగా ఆయన అరెస్ట్ చేయలేదు. గడిచిన నాలుగేళ్లు తనను టచ్ చేయని jagan కేవలం ఆధారాలన్నీ పకడ్బందీగా తయారు చేసుకున్న తర్వాత, సంతకాలను గ్రహించిన తర్వాత చంద్రబాబే స్వయంగా ఇల్లీగల్గా కంపెనీలను, షెల్ కంపెనీలను సృష్టించి మాయ చేసి లక్షల కోట్లు దో అవినీతికి పాల్పడ్డారని గ్రహించిన తర్వాతే అన్ని సంస్థలను ఆయన రంగంలోకి దింపి ఆ తర్వాత అరెస్ట్ అనే దానికి తీసుకుపోయారు. అందుకే కోర్టు కూడా అంగీకరించింది. ప్రైమరీ ఎవిడెన్సెస్ అనేవి కోర్టులు ఖచ్చితంగా చూస్తాయి. ఏ వ్యక్తినైనా అరెస్ట్ చేసిన వెంటనే జైల్లో పెట్టారు. అలాంటి ప్రైమరీ ఎవిడెన్స్లో సైతం వాస్తవమే అని తేలింది కాబట్టే chandrababu నాయుడు గారిని లోపలికి తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఆనాడు వచ్చింది. యాభై మూడు రోజుల పాటు బెయిల్ కూడా వచ్చే పరిస్థితి లేకుండా కూడా అయ్యిందంటే దానికి కారణం అంత బలంగా ఆధారాలు సేకరించి అంత పకడ్బందీగా chandrababu గారిని లోపల పెట్టగలిగారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని తప్పు చేశారు, అవినీతి చేశారు అని మాటలకే అంటున్నారు తప్ప ఒక్కటంటే ఒక ఆధారాలు చూపించే కార్యక్రమం చేయడం లేదు. పేపర్ వర్క్ కూడా లేదు. ఇవేవీ లేనప్పుడు కష్టంగా మారుతుంది. ఇది వాళ్ళ ప్రభుత్వానికి చెడు తెస్తుంది అన్న భయం బాధ్యతతోనే ఈరోజు సిట్ అరెస్ట్ చేయకుండా వెనకడుగు వేస్తున్నట్టుగా తెలుస్తుంది.